అసలైనటువంటి సుదినము మన మనస్సు మన హృదయంలో, అంటే మన హృదయంలోనే పరమాత్మ ఉన్నాడు, అదే ఆత్మ అనే భావంతో మన మనస్సు అంతర్ముఖమైనటువంటి రోజు సుదినం అని నా ఉద్దేశం. ఎందుకంటే బ్రహ్మమందు ఆత్మైక్య భావంబు కుదిరినేని అజ్ఞాన వృత్తులు అణుగుచుండు, అజ్ఞాన వృత్తులు అణిగినేమి అభిమాన వృత్తులు తొలుగుచుండు, అభిమాన వృత్తులు తొలగినేని రాగాదులెల్ల విరాగమవును, రాగాదులు విరాగమైన పిమ్మట కర్మల దొలుగును, కర్మలు తొలగిన పిమ్మట నిర్మల జ్ఞానవును అన్నాడు. కాబట్టి ఇవన్నీ మనకి సమకూరాలంటే ఇటువంటి యొక్క ప్రవచనం వింటేనే మరి తెలుస్తుంది. అదివరకు కూడా మనకు కొంతమందికి తెలుసు, అంటే వింటే విషయం అర్థమవుతుంది. అర్థమైనప్పుడు దాన్ని మనం ఆచరణలో పెడతాం. అర్థం కానప్పుడు, భగవంతుణ్ణి పట్టుకోవటం తెలియనప్పుడు ఎన్ని చేసినా అన్ని వ్యర్థమే. దానికి మరి భాగవతంలో బలిచక్రవర్తి అంటాడు, ఆయన్ని ఆ విష్ణుమూర్తి తల మీద పాదం పెట్టి పాతాళ లోకానికి తొక్కితే ఆయన అన్నటువంటి మాట ఏంటంటే, మనమైతే నాకు దేవుడు అన్యాయం చేశాడు, పక్షపాతి ఆయన అని చెప్పి కొంతమంది ఇలా విషయం అర్థం కాక ఆ దేవుణ్ణి పూజించడం మానుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆయన అలా అల్లా ఏమన్నాడంటే, ఎన్నడు లోకపాలకులని కృప చూడని నేడు నన్ను ఉన్నతు చేసి నా బ్రతుకు ఓజయ ఆనతిచ్చి కాచితివి, పన్నగ తల్ప నిన్ను ఎరిగి పట్టిన ఆపద కలుగ నేర్చునే అన్నాడు. అందులో ఎంత అర్థం ఉన్నదంటే, భగవంతుణ్ణి పట్టుకోవటం తెలిస్తే ఆపద కలగదట. భగవంతుణ్ణి పట్టుకోవటం తెలిస్తే ఆపద కలగదట. పట్టుకోవటం తెలియకపోతే ఆపద కలగవచ్చు. ఎందుకంటే ముందు ఎరిగి ఉండాలిగా, అసలు దేవుడు అంటే ఎవరో ఎరిగి ఉండాలిగా. ఎరిగున్నప్పుడే కదా, తెలుసుకుంటేనే కదా కలుసుకునేది.
ఇప్పుడు మనం చుట్టాలకి ఇంటికి పోతే వాళ్ళు మనకు తెలిసింటే బాగానే, బాగున్నావా, ఎక్కడికైనా ఫంక్షన్ పోయినప్పుడు అని చెప్పి కుశల ప్రశ్నలు వేసుకుంటాం. మరి తెలియకపోతే ఏం చేసుకుంటాం? ఆయన ఎవరో అనుకుంటాం. అట్లనే అసలు భగవంతుడు ఎవరో తెలుసుకోవాలి కదా. నేను అట్నే ఒకసారి గుంటూరులో ఒక ఫంక్షన్కి పిలిచారు నన్ను. ఆ ఫంక్షన్కి మాకు ఎప్పుడో వాళ్ళ చెల్లెల్ని మా మేనత్త కొడుకు ఇచ్చారు. నేను ఆ ఫంక్షన్కి వెళ్ళా, ఆయన కూడా వచ్చాడు. ఎవరో మా ఊర్లో ఒక ఆయన రామచంద్రపురంలో కాలేజీ ప్రిన్సిపాల్ చేసి రిటైర్ అయ్యాడు. గుంటూరులో ఇల్లు కొనుక్కొని గుంటూరులో ఉంటున్నాడు. ఉంటుంటే ఆ ఫంక్షన్కి ఆయన పిలిచారు, నన్ను పిలిచారు. నాకు ఆయన తెలుసు, కానీ నేను ఆయనకి తెలియదు. ఆ ఫంక్షన్కి పిలిచినటువంటి ఆమె అన్నది కదా, నన్ను పరిచయం చేసింది ఆయనకి, మా బావగారు ఏంది సండిగళ్ళ అంతే, పేరు చెప్పలే. ఆయన సండిగళ్ళే, ఆయన సండిగళ్ళలో పుట్టి పెరిగాడు. ఆయన అన్నది కదా, నాకు సండిగళ్ళలో.